ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడము. కృపా కనికరములు గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని యేసు పరిశుద్ధనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలోని మొదటి రెండు వచనాల్లోని మాటల్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. పిల్లలారా, తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. Children, obey your parents. తర్వాత రెండో వచనంలో వాగ్దానములలో కూడిన ఆజ్ఞలలో ఇది మొదటిది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. తల్లిని తండ్రిని సన్మానించడము వాగ్దానములతో కూడినటువంటి ఆజ్ఞలలో, ఆశీర్వాదములతో కూడినటువంటి ఆజ్ఞ, వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞ. Honour your parents, తల్లిని తండ్రిని సన్మానించాలి. ఈ అంశాన్ని ధ్యానించే ముందు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది బయట చాలా మంచివారిగా, ప్రేమ కలిగిన వారిగా, మర్యాద కలిగినటువంటి వారిగా, నమ్రత కలిగినటువంటి వారిగా ఉంటారు. కానీ వారి గురించి వారి కుటుంబ సభ్యులు వేరే సాక్ష్యం ఇస్తారు. బయట అంత గొప్పగా ఉన్నటువంటి వారు ఇంట్లో ఆ రీతిగా ఉండరు. ఇంట్లో కుటుంబం సభ్యులతో వేరుగా ప్రవర్తించుతారు. బయట చాలా మంచిగా ఉంటారు, ఇంట్లో కఠినంగా ఉంటారు. బయట ప్రేమగా మాట్లాడతారు, ఇంట్లో చాలా కఠినంగా కోపంగా ప్రవర్తించుతారు. బయట అనేకుల సహాయకరంగా ఉంటారు, ఇంట్లో సమస్యాత్మకంగా ఉంటారు. పౌలు గారు క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఇంట బయట సంఘంలో ఒకే రీతిగా ఉండాలి. దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అందరికీ ప్రేమను పంచేటువంటి వారిగా ఉండాలి అనే ఉద్దేశంతో వారి కుటుంబ జీవితానికి కావలసినటువంటి మాటల్ని తెలియజేస్తున్నారు. అందులో తల్లిదండ్రులను సన్మానించాలి. మనము సన్మానమని చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటాం. వారిని సత్కరించుతూ ఉన్నాం అంటాం, సన్మానించుతూ ఉన్నాం అంటారు. సన్మానం అంటే పూలమాలలు, షాల్స్ ద్వారా వారి ఎడల మనకు కలిగి ఉన్నటువంటి గౌరవాన్ని తెలియజేస్తున్నాం అంటాం. కానీ అక్కడ అవసరమైనది ఏంటంటే గౌరవించుతూ ఉన్నాం. ఏ రీతిగా గౌరవించాలి? గౌరవించాలి అంటే బైబిల్ తెలియజేసినటువంటి ఒక విషయం ఏంటంటే, ఈ గౌరవించడం అనేది మాట వినడం. తల్లిదండ్రులను సన్మానించడం అంటే వారి మాట వినడం, వారి మాటలను వారి తెలియజేస్తున్నటువంటి పద్ధతిని అనుసరించాలి. మళ్ళీ తల్లిదండ్రులు కూడా ఇష్టం వచ్చింది చెప్పకూడదంట. పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ.
తల్లి తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపకుడి. తల్లిదండ్రులు ఏం నేర్పాలంటే భక్తి మార్గంలో నడిపించాలి, విశ్వాస మార్గంలో నడిపించాలి, సరైనటువంటి విధానంలో నడిపించాలి, దేవుని చిత్తానికి అనుకూలమైన మార్గంలో నడిపించాలి. పిల్లలు అటువంటి మార్గంలో నడవడానికి నేర్చుకోవాలి. తల్లిదండ్రులు వేరే నేర్పకూడదు. భక్తి విశ్వాసంలో ఎదిగేదే నేర్పించాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏంటంటే, నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగునట్లుగా తల్లిని తండ్రిని సన్మానించుము. అంటే ఇక్కడ ఇది చేస్తే నీకు అది దొరుకుతుందని కాదు, ఇది బిజినెస్ కాదు. నువ్వు ఇది చేస్తే నీకు అది దొరుకుద్ది, నువ్వు ఇది చేస్తే ఇది పొందుకుంటావు అట్లా కాదు. ఎందుకు గౌరవించటం? వారు మన జీవితంలో వారి తల్లిదండ్రులు మనకి జీవితాన్ని ఇచ్చినారు, మనల్ని భూమి మీదకి తీసుకొని వచ్చినారు, మనల్ని పోషించినారు, మనల్ని ప్రేమించినారు, బాల్యంలో సంరక్షించినారు, కాపాడినారు, విలువలు నేర్పినారు, మనకు మంచి బ్రతుకునిచ్చినారు. వారు కనబరిచిన ప్రేమను, వారు మన ఎడల చూపినటువంటి ఆప్యాయతను అవన్నీ తలంచి గౌరవించుతూ ఉన్నాం. వాటన్నిటిని బట్టి గౌరవించుతూ ఉన్నాం, అంతేగాని మేలు వస్తుందని కాదు. తర్వాత ఇందులో గూఢార్థాన్ని జ్ఞాపకం చేసుకుంటే, భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానంకి మూలం. జ్ఞానం అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్. మన జీవితంలో మేలైన దాన్ని పొందుకొనడానికి జ్ఞానం సహాయం చేస్తుంది. బహుశా లాభం రావడం కొరకు తెలివితేటలు సహాయం చేస్తాయి, కానీ జ్ఞానం రావాలి అంటే జ్ఞానము మేలు జీవం వైపు నడిపిస్తూ ఉన్నాయి. ఏది మేలైంది, ఏది జీవము, ఏది మన జీవితానికి నెమ్మది, శాంతి, సమాధానం ఇస్తూ ఉందని ఆ జీవం వైపు నడిపించేటువంటి క్రియనే జ్ఞానం. దేవుడి నుంచి వచ్చేది జ్ఞానం, ఈ లోకరీతిగా వచ్చేది తెలివి. దేవుడు తెలివి, వివేచన, జ్ఞానం అన్నీ అనుగ్రహిస్తారు. కొన్ని సందర్భాల్లో ఈ లోకపు తెలివి కేవలం స్వార్థంతో కూడుకుంది, కానీ జ్ఞానము జీవం వైపు నడిపిస్తూ ఉంది. తల్లిదండ్రుల మాట వింటే తల్లిదండ్రులు చెప్తారు అది ప్రమాదము, అటు వెళ్ళకూడదు. ఇక్కడ తల్లిదండ్రుల మాటని గౌరవించి అటు వెళ్ళకపోతే ప్రమాదం పాలుగారు. లేకపోతే అది ప్రమాదం అని తెలిసి తల్లిదండ్రుల మాట నిర్లక్ష్య పెట్టి అక్కడికి వెళ్తే ప్రమాదంలో పడతారు, తర్వాత దీర్ఘాయుష్ ఉండదు కదా. అది వాక్యం యొక్క ఉద్దేశం. జ్ఞానయుక్తమైనటువంటి మాటలు వింటే సమస్యల్లోకి వెళ్ళము, జ్ఞానయుక్తమైనటువంటి మాటలు వింటే కీడులోకి వెళ్ళము, జ్ఞానయుక్తమైనటువంటి మాటలు వింటే చెడుతనమును అసహించుకుంటాం. జ్ఞానము ప్రాముఖ్యమైంది. జ్ఞానం ఏమని తెలియజేస్తుందంటే అది కీడు అని తెలిసి జ్ఞాని దాని నుంచి తొలగి వెళ్ళిపోతారు, మూఢుడు వెళ్ళి అందులో పడిపోతారంట. కనుక తల్లిదండ్రులు జీవితంలో వారి అనుభవంలో నుంచి ఎన్నో విషయాలు చెప్తారు. ఎక్కడ పిల్లలు యవనస్తులు త్రొట్టిల్లుతారంటే చాలా సందర్భాల్లో మేము లేటెస్ట్ టెక్నాలజీ మాకు తెలుసు కదా, ఈరోజు ప్రజెంట్ సొసైటీలో ఎక్కువగా మేము ఉన్నాం కదా, తల్లిదండ్రులకు అంత అవగాహన లేదు కదా, కనుక వారి మాట ఎందుకు వినాలనుకునే యవనస్తులు చాలామంది ఉంటారు. కానీ తల్లిదండ్రులకు జీవిత అనుభవాలు తెలుసు, వ్యక్తులు ఎందుకు ఏ రీతిగా ప్రవర్తిస్తారో తెలుసు. ఒక తండ్రి తన కుమార్తె చెప్పిండంట, నాన్న మోసపోవద్దు, భూమి మీద ఏది ఫ్రీగా రాదు, నథింగ్ is free. Free ఇది వస్తుంది, ఫ్రీ అది వస్తుంది, ఏది ఫ్రీగా రాదు. ప్రతి ఫ్రీ వెనుక ఏదో ఒక లింక్ ఉంటుంది, ప్రతి ఫ్రీ వెనుక ఏదో ఒక మతలబ్ ఉంటుంది, ప్రతి ఫ్రీ వెనుక ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఎవరు ఏది ఫ్రీగా ఇవ్వరు. దాని నుంచి తిరిగి ఏదో పొందే రీతిగా, ఏదో ఆశించే రీతిగా అందులో ఉంటుంది. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలని తెలియజేసినారంట. తల్లిదండ్రుల జీవిత అనుభవంలో నుంచి గొప్ప పాఠాలు నేర్చుకోవచ్చు. కనుక వారిని గౌరవ వారి జీవిత అనుభవాల్లో నుంచి తెలియజేసే గొప్ప పాఠాలు నేర్చుకోవాలి. ఈరోజు అనేక తల్లిదండ్రులు సేవకులకి చెప్పుకొని బాధపడతారు, అయ్యా మా కుమారుడు తాగొచ్చి హింసిస్తూ ఉన్నాడు, కొడతా ఉన్నాడు, డబ్బులు అడుగుతూ ఉన్నారు, మా పిల్లలు ఆస్తి రాయమని విసిగిస్తూ ఉన్నారు, మా పిల్లలు ఇది కావాలని విసిగిస్తూ ఉన్నారు, అది కావాలని విసిగిస్తున్నారు, మా పిల్లలు ఇంత వయసు వచ్చినా వారు ఉద్యోగాలు చేసుకోవట్లేరు, మా పెన్షన్ మీదనే బ్రతుకుతూ ఉన్నారు, మా పిల్లలు ఇంత వయసు వచ్చినా ఇంకా సెటిల్ అవ్వలేదు, మా వైపే చూస్తూ ఉన్నారు, మా పిల్లలు భారంగా ఉన్నారు, మా పిల్లలు శ్రమ పెడుతున్నారు, మా పిల్లలు కష్టపెడతా ఉన్నారు. చూడండి ప్రియమైన వారులారా, తల్లిదండ్రుల మాట విని వారిని ఆదరించి ప్రేమించి వారు ఈ లోకంలో మనల్ని తీసుకొచ్చినందుకు వారి పేరు నిలబెట్టేవారిగా, వారిని ప్రేమించి వారిని ఆదరించే వారిగా ఉండుటకు దేవుడు తన కృపను అనుగ్రహించును గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని నీ కృపా కాపుదల దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో తృప్తిపరచును గాక. ఆమెన్.